నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, శ్రీకాకుళం జిల్లాలో హోరాహోరీ పోరు జరిగిన నియోజకవర్గాల్లో పలాస ఒకటి. గత ఎన్నికల కంటే ఈసారి పోలింగ్ శాతం పెరగడంతో పలాస ఓటర్లు ఎవరికి పట్టం కట్టారనేది ఆసక్తి రేపుతుంది. గౌతు శివాజీ వారసురాలుగా రాజకీయాల్లోకి వచ్చిన గౌతు శిరీష పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే ఓడిపోయారు. గత ఎన్నికల్లో ఫ్యానగాలిలో మొదటిసారి సీదిరి అప్పలరాజు పలాస నియోజకవర్గం నుంచి గెలుపొందారు. జగన్ క్యాబినెట్లో చోటు దక్కించుకున్నాడు. ఆ ఇద్దరు ప్రత్యర్థులు రెండోసారి తలపడ్డారు. సిదిరి వర్సెస్ గౌతు మధ్య పోరులో ఈసారి TDP కూటమిదే విజయమని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. గౌతు శిరీషకే గెలుపు అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు సైతం చెప్తున్నారు. సర్వేలు కూడా TDP కూటమిదే విజయమని తేల్చి చెప్తున్నారు. మంత్రి సీదిరి అప్పలరాజు పలాసలో అనేక ఆక్రమణలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. మంత్రి భూ ఆక్రమణపై శిరీష ఆందోళన సైతం నిర్వహించారు. శిరీష తనపై చేస్తున్న ఆరోపణలు, విమర్శలు తట్టుకోలేక మంత్రి అప్పలరాజు ఆమెను వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నించడం, TDP కార్యకర్తలపై కక్షపూరితంగా వ్యవహరించడం, పలాస నగరం నడిగొడ్డున ఉన్న స్వతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహం తొలగించడానికి ప్రయత్నించడం లాంటి ఘటనలతో వివాదాస్పదంగా మారారు. ఎన్నికల్లో ఆ ప్రభావం అప్పలరాజుకు వ్యతిరేకంగా రిఫ్లెక్ట్ అయిందన్న వాదన వినిపిస్తుంది. అవినీతి ఆరోపణలకు తోడు తన రాజకీయ ఎదుగుదలకు సహకరించిన వారిని సైతం పక్కన పెట్టడం కూడా అప్పలరాజుకు నెగిటివ్గా మారినట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎన్నికల ముందు వరకు అప్పలరాజు విజయావకాశాలపైన పాజిటివ్ టాక్ వినిపించింది. అయితే దువ్వాడ శ్రీకాంత్, హేమబాబు చౌదరిలు TDP లోకి వెళ్లి గౌతు శిరీషకు మద్దతు ప్రకటించి ప్రచారం చేయడంతో ఇప్పుడు సొంత పార్టీ వారే మంత్రి గెలుపుపైన పెదవి విరుస్తున్నారు. 72.9% పోలింగ్ జరిగిన 2019 ఎన్నికల్లో జనసేన, బీజేపీ ఓట్లు చీలి అప్పలరాజుకి ప్లస్ అయింది. అయితే ఈసారి కూటమి అభ్యర్థిగా గౌతు శిరీష పోటీ చేయడం ఆమెకు కలిసి వచ్చినట్టు భావిస్తున్నారు. ఈసారి పలాసలో 76.42% పోలింగ్ నమోదైంది. సుమారు 3.07% అధికంగా ఓటర్లు తమ ఓటును వినియోగించుకున్నారు. అదంతా ప్రభుత్వ వ్యతిరేకతనని, దానికి తోడు అప్పలరాజు వైఖరితో నియోజకవర్గ వాసులు విసిగిపోయి ఉన్నారని, ఈసారి తమ విజయం ఖాయమని TDP శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. పలాస ఓటర్ల తీర్పు మరి ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.